సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడుంటే అక్కడ సమాధానం ఉంటుంది. నీ హృదయంలోను నీ కుటుంబంలోను మరియు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురుంటారో అక్కడ సమాధానం ఉంటుంది. అనేకులు దేవునికి దూరముగా ఉండి సమాధానము కావాలని కోరుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నారు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని. అల్లరితో కూడిన ఆటపాటలు, అశ్లీల చిత్రాలు, దేవునికి వ్యతిరేకమైన పాపపు తలంపులు నీలో ఉండినచో నీకు సమాధానం ఉంటుందా? మనసు మార్చుకో, నవీన స్వభావమును కలిగి నీలో ఉన్న దేవుని సంతోషపరచు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధాన అధిపతి. మనుషులలో గలిబిలిని మరియు కక్ష, క్రోధము, శత్రుత్వము రేపక అందరిని సమాధానపరచు. నీవు ప్రియమైన దేవుని బిడ్డవై వారసత్వాన్ని పొందుకునేదవు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.